హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈ వీడియోలో నేను ఈ మధ్యన కార్తీక మాసంలో నాలుగు జ్యోతిర్లింగాల దర్శనం పూర్తి చేసుకున్నానండి. అవి ఉజ్జయిని మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, సోమనాథ్ టెంపుల్, ద్వారకా నాగేశ్వరం టెంపుల్ అండి. మేము ఒక టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా ఈ టూర్ కంప్లీట్ చేసుకున్నాము. అది భువనేశ్వరి ట్రావెల్స్ అండి. లాస్ట్ టైం మేము కేదార్నాథ్ కూడా వీళ్ళతోనే వెళ్ళాము. సో అప్పుడు అంతా బాగుంది కదా అని చెప్పి నెక్స్ట్ టైం కూడా వీళ్ళతోనే ఇప్పుడు వచ్చాము. ఇది ఎయిట్ డేస్ ట్రిప్పు. ఎయిట్ డేస్లో ఈ ఫోర్ జ్యోతిర్లింగాలు దర్శనం పూర్తి చేసుకున్నామండి. సో ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా ఈ టెంపుల్స్ అన్నీ, వాటి ఇంపార్టెన్స్ అండ్ అక్కడ చూ చూడవలసినవి అవన్నీ కూడా మీకు వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. ఇంకప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మేము వైజాగ్ నుండి డిసెంబర్ సెవెంత్న స్టార్ట్ అయ్యాము. మాకు ఫస్ట్ ఉజ్జయిని తీసుకువెళ్తున్నారు. అది ఏంటంటే భోపాల్లో దిగి మళ్ళీ అక్కడ నుండి ఇంకో ట్రైను క్యాచ్ చేయాలి. సో మార్నింగ్ ఇక్కడ వైజాగ్లో నైన్కి స్టార్ట్ అయ్యాము. మేము ఆరుగురం అండి, అంటే రిలేటివ్స్ మా ఫ్రెండ్స్ కలిపి ఆరుగురం. ఇంకా ఒక ఎయిట్ మెంబర్స్ ట్రావెల్స్ ద్వారా వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో అందరినీ కూడా మేము స్టేషన్లో పరిచయం చేసుకున్నాము. టోటల్ ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారనమాట ఈ టూర్లో. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే వెళ్ళిపోయామండి. ఆఫ్టర్నూన్ లంచ్ ట్రావెల్స్ వాళ్ళు ఇచ్చారు ట్రైన్లో. ఇంకా ట్రావెల్స్ వాళ్ళు ఒకసారి టూర్ ప్రారంభమైంది అంటే స్టార్ట్ అయిన దగ్గర నుండి వాళ్ళే ఫుడ్ అన్నీ ఇస్తారండి. అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు కూడా వాళ్ళే ఇస్తారు. అలాగే మాకు మధ్యాహ్నం ఒంటి గంట అప్పుడు లంచ్ తెచ్చి ఇచ్చేశారు. మన్నాడు చూడండి ఎంత ఫాగ్ ఉందో ఉదయాన్నే, అసలు చాలా మన వైపు తక్కువే ఉందండి చలి యాక్చువల్గా, అటువైపు మటుకు కొంచెం ఎక్కువే ఉంది. ఇంకా వీళ్ళు చూడండి గ్రేప్స్ ఏదో చెట్టు కోసుకుంటున్నట్టు కోసుకుంటున్నారు. సో ఇంకా భోపాల్ స్టేషన్ రాగానే పక్కన చాలా చాలా కంటైనర్లు ఉన్నాయి. అలాగే వాటిని ట్రాన్స్పోర్ట్ చేయడానికి లారీస్ కూడా ఆగి ఉన్నాయండి. మరి అక్కడ ఏంటి ఇంపార్టెంటో తెలియదు కానీ చాలా చాలా కంటైనర్లు, చాలా లారీలు అన్నీ ఉన్నాయి. ఇంకా మేము భోపాల్ స్టేషన్ దిగేటప్పటికి సెవెన్ థర్టీ అయిపోయింది. యాక్చువల్గా ఇక్కడ నుండే మేము ఇంకో ట్రైన్లోకి వెళ్ళాలి, కానీ ఆ ట్రైన్ ఆ రోజు క్యాన్సిల్ అయిందంట. సో వీళ్ళు వేరే ట్రైన్కి టికెట్స్ తీశారు. కాకపోతే ఈ స్టేషన్లో కాకుండా ఇంకా కొంచెం దగ్గరలో ఉన్న స్టేషన్కి వెళ్ళి ఆ ట్రైన్ క్యాచ్ చేయాలి. సో అందుకని మాకు రెండు ఆటోస్లో ఎక్కించి ఆ స్టేషన్కి తీసుకువెళ్తున్నారండి. అలా వెళ్తున్నప్పుడు నేను కొంచెం భోపాల్ని ఇలా క్యాప్చర్ చేశాను.
ఇది చూసారా, ఇది చాలా పెద్ద మసీదు. భోపాల్లో చాలా పెద్ద మసీదు అంట. స్టెప్స్ చూడండి ఎన్ని ఉన్నాయి అసలు, నిజంగా చూడడానికి చాలా బాగుంది. భోపాల్లో ఎక్కువగా లేక్స్ ఉంటాయటండి. కానీ మేము ఎక్కడా ఆగలేదు, స్టేషన్కి వెళ్ళిపోతూ ఉండగా ఇవన్నీ చూసామన్నమాట. అలాగే లేక్స్ కూడా అటు ఇటు కనబడుతూనే ఉన్నాయి మాకు. ఇంకా భోపాల్ గురించి చెప్పేది ఏముందండి, అందరికీ తెలిసిన విషయమే కదా. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో గ్యాస్ లీక్ అయ్యి ఎన్నో వేల మంది చనిపోయారు. సో సాడ్ కదండి. ఇప్పటికీ కూడా ఆ గ్యాస్ తాలూకు ఎఫెక్ట్ ఇంకా కొంచెం ఉంటూనే ఉంటుందంట అని చదివాను నేను గూగుల్లో. తర్వాత ఇక్కడ మధ్యప్రదేశ్లో చెప్పుకోవాలంటే వెడ్డింగ్ హాల్స్ అండి. వెడ్డింగ్ హాల్స్ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయన్నమాట. అంటే లైన్గా ఉన్నాయి. అందులోని డిసెంబర్లో అక్కడ మంచిగా మ్యారేజెస్ అవుతాయి అనుకుంటా. మేము ప్రతిరోజు బారాతులు చూసేవాళ్ళం ఎక్కడో దగ్గర. సో ఇంక ఇప్పుడు స్టేషన్కి వచ్చామండి. స్టేషన్లో మాకు బ్రేక్ఫాస్ట్ అప్పుడు ఇచ్చారు. భోపాల్లో కూడా మన టే మన వైపు లాగానే టేస్ట్ ఉందండి. సో ఇంకా నెక్స్ట్ వీళ్ళు అప్పటికప్పుడు తీయడం వల్ల స్లీపర్లో దొరికాయంట టికెట్స్. సో స్లీపర్లో పంపించారు మమ్మల్ని. త్రీ అవర్స్ ఏలండి జర్నీ, అంటే భోపాల్ నుండి ఉజ్జయినికి ట్రైన్లో త్రీ అవర్స్. సో త్రీ అవర్సే కదా అని మేము కూడా అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. సో ఉజ్జయిని దిగామండి. అక్కడ కూడా ఒక క్యాబ్ పెట్టారు, అంటే టెన్ సీటర్ వ్యాన్స్ పెట్టారు. ఇంకా అవే కంటిన్యూ అయ్యాయి అన్నమాట మాకు టెంపుల్స్కి వాటికి తీసుకెళ్ళడానికి. సో మాకు చూడండి ఉజ్జయినిలో ఎంట్రన్స్ ఆర్చ్ భలే ఉంది కదా, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఉజ్జయినిలో డీమార్ట్ పక్కనే ఉన్న గుంగట్ గార్డెన్ అని ఒక వెడ్డింగ్ హాల్ అండి ఇది కూడాను. అక్కడ రూమ్స్ రెంట్కి తీసుకున్నారనమాట వీళ్ళు. సో ఆ రూమ్స్ అయితే ఇచ్చారు మాకు. ఒక ఇద్దరికి చొప్పున ఒక రూమ్ ఇచ్చారండి. లాస్ట్ టైం కేదార్నాథ్ వెళ్ళినప్పుడు నలుగురికి ఒక రూము, ఐదుగురికి ఒక రూము అలా ఇచ్చేవారు. ఇప్పుడు కొంచెం ప్రతి టూర్కి కూడా ఇద్దరికి ఒక రూమ్ చొప్పున ఇస్తున్నారు. సో అది కంఫర్ట్గా ఉంటుందండి ఎవరికైనా సరే. అంటే సులువుగా తయారవడానికి కానీ, వేగంగా ఎవరు ఎవరికి ప్రైవసీ వాళ్ళకి ఉన్నట్టు ఉంటుంది కదా. సో ఇది మటుకు బాగుందని చెప్పాలి. కాకపోతే ఇక్కడ తీసుకున్న రూమ్స్ అయితే మేము అస్సలు మాకు నచ్చలేదు, అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యాం అందరం. మేమే కాదండి, ఫోర్టీన్ మెంబర్స్ అలాగే ఫీల్ అయ్యారు. ఎందుకంటే అక్కడ అసలు ఆ వెడ్డింగ్ హాలు యూస్ చేయలేనట్టుగా ఉందన్నమాట.
స్మెల్ వచ్చేది బాగాను. సో అందరూ కూడా అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఒక నైట్ అయితే ఎలాగోలా అడ్జస్ట్ అవుతామండి, టూ నైట్స్ ఇక్కడే స్టే చేయాలి. సో కొంచెం మంచివి తీసుకొని ఉండాల్సింది అని అనుకున్నాము. సరే ఇంకా మాకు కీస్ ఇచ్చారు. మేము రిఫ్రెష్ అయ్యేలాగా వాళ్ళు కుక్స్ కూడా మనతో పాటు వస్తారండి. సో అప్పటికప్పుడు వెజిటబుల్ బిర్యానీ అండ్ రైతా చేసి చక్కగా వేడివేడిగా వడ్డించారు. సో తినేసామండి. రైతా అనేటప్పటికి స్పెషల్గా నాకు సగ్గుబియ్యం రైతా చేశారు. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. ఎందుకంటే ఆనియన్స్తో వీళ్ళు అసలు వంటలు ఏమీ చేయలేదు. కార్తీక మాసం కదండి, చాలామంది ఆనియన్స్ తినరు కదా. సో ఈ ఎయిట్ డేస్ కూడా మాకు ఆనియన్స్ లేకుండానే వంటలు చేశారు. ఈ విషయంలో అయితే వాళ్ళని మెచ్చుకోవాల్సిందే. సో కార్తీక మాసం చేసేవాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా మాకు లంచ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఫైవ్ థర్టీకి మాకు టెంపుల్కి తీసుకుని వెళ్ళారండి. ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్కి తీసుకుని వెళ్తున్నారు. మాతో పాటు ఒక ఆర్గనైజర్ కూడా వచ్చారు. సో ఆర్గనైజర్ ఏంటంటే టెంపుల్ వరకు వస్తారండి, టెంపుల్ తర్వాత మీరు వెళ్ళండి లోపలికి అని చెప్తారు. సో ఆ టెంపుల్ వరకు మనకి ఎంత వీలైతే అంత తీసుకెళ్తారండి. అంటే ఆటోస్ కానీ బస్సులు కానీ ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు తీసుకెళ్తారు. ఇంకా అక్కడ నుండి మనం నడుచుకొని వెళ్ళాలి. సో అలాగా ఇంకా నేనైతే ఈ వీడియోని టెంపుల్ వరకు వెళ్ళడంతో నేను ఆపేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో టెంపుల్ ఇంకా అక్కడ మేము ఏం చూసాము, అక్కడ విశేషాలు ఏంటి అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి, Kalapini stories. And bell icon press చేయండి. ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు వెంటనే చూసేయచ్చు. Thank you.